Hi guys, welcome to my channel Rithanya and Pooja ముచ్చట్లు. ఈరోజు వ్లాగ్ ఏంటంటే విజయదశమి అయిపోయిన తర్వాత వచ్చే పౌర్ణమి గౌరీ పౌర్ణమిగా సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. అలాగే రితన్యకి పుట్టు వెంట్రుకలు కూడా ఈ పండుగలోనే తీయించే ఆచారం ఉంది మా ఇంట్లో. అందుకోసం మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా స్టార్ట్ అయ్యామన్నమాట. అది ఎక్కడంటే మాది మావయ్య వాళ్ళ ఊరు ఏంటంటే పార్వతీపురం దగ్గర శివం అనే గ్రామం అన్నమాట. అలాగే ఆ రోజు వెదర్ కూడా చాలా బాగా సపోర్ట్ చేసింది, చాలా బాగుంది. చూడండి నేచర్ ఎంత బాగుందో. ఆ ఊర్లో ఏంటంటే ఇల్లులు కూడా వెరైటీగా ఉంటాయి. చూడండి, ఫస్ట్ ఎద్దుల బండి, ఎద్దులు, ఆవులు అలా ఉండి వెనకాతల ఇల్లులు అనేవి ఉంటాయన్నమాట. ముందుకి గోశాల ఉంటుంది.
వాటర్ ఆ పావని నిన్న ఇక్కడే ఉంది. మీకు ఫోటో.
పౌర్ణమి రోజు ఈవినింగ్ ఏంటంటే ఆ గౌరీదేవి వరదుబ్బుని తీసుకొస్తారు, డప్పు మేళాలతో తీసుకొని వస్తారు. గౌరీదేవి అంటామన్నమాట వరదుబ్బుని. ఆ రోజు రాత్రి ఇలా నందీశ్వరుల విగ్రహాలను తయారు చేస్తారు. దాని పూజ స్టార్ట్ చేసి ఊరేగిస్తారనమాట. ఊరంతా ఊరేగించి అప్పుడు మన దేవుడింట్లో పెడతారు. ఈ నందీశ్వరుని కూడా మా మావయ్య గారు వాళ్ళు తయారు చేస్తారనమాట, మావయ్య గారు వాళ్ళ బ్రదర్స్. ఈ నందీశ్వరుల్ని తీసుకొని వెళ్ళేటప్పుడు అందరూ ఉలవలు వేస్తారు. ఉలవలు అంటే అనే సౌండ్ ఇస్తారనమాట.
శంభో శంకర, శంభో శంకర, దేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
ఆ నెక్స్ట్ డే ఆ నైట్ అంతా అయిపోతుంది. ఆ నైట్ తెచ్చి నిలబెడతారు. మార్నింగ్ మేము లేచి దేవుడి దగ్గర దీపం వెలిగించుకొని పూజ చేస్తున్నాం అన్నమాట. ఎలా ఉంటుందంటే నందీశ్వర్ల పైన పాలవెల్లి వినాయక చవితికి కడతారు కదా, అలా పాలవెల్లి కట్టి దానికి అరటి గెలలు, అన్ని రకాల పళ్ళు, అన్నీ మన కోరికలు చెప్పుకుంటూ ఆ నందీశ్వర్ల పైన పాలవెల్లికి కడతారనమాట. ఆ రితన్యకి కూడా అలానే తల పుట్టు వెంట్రుకలు తీ తీయించాలి. ఈ పూజ అయిపోయిన వెంటనే మేనత్త ఒడిలో కూర్చోబెట్టి తీయించుకుంటుంది. ఎలా అల్లరి పెట్టి తీయించుకుంటుందంటే చిట్టి చిలకమ్మ వీడియోస్ అన్నీ పెట్టుకొని తీయించుకుంటుంది అల్లరి చేసుకుని మరి. అందరూ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి అక్షింతలు వేశారు. తర్వాత స్నానం చేసి అలా పుట్టు వెంట్రుకలు తీయించుకుంది. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.